Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఫెస్టివల్ స్పెషల్ సందర్భంగా కరకరలాడే అప్పాలు. అప్పాలు చేయడానికి చాలామంది బియ్యం పిండిలో పుట్నాల పొడి కానీ శనగపిండి కానీ అలా వేసి చేస్తారు. కానీ అది ఏమి వేయకుండానే బియ్యం పిండిలో కేవలం నేను చెప్పబోయే ఒకే ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేశారంటే అప్పాలు నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోయేంత క్రిస్పీగా, ముఖ్యంగా చాలా చాలా టేస్టీగా ఉండే ఈ కరకరలాడే చెక్కలను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక మందంగా ఉన్న గిన్నెను పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనెను కానీ బటర్ కానీ వేసుకోండి. ఇది కొద్దిగా వేడెక్కిన తర్వాత రెండు కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఇలా కప్పు కానీ గ్లాస్ కానీ మెజర్మెంట్తో తీసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు కారం పొడి, పావు టీ స్పూన్ వరకు వాము, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు, సన్నగా తరుక్కున్న కొంచెమంత కొత్తిమీర, సన్నగా తరుక్కున్న కరివేపాకు, ఒక పదిహేను ఇరవై నిమిషాల ముందు నానబెట్టుకున్న మినపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఈ అప్పాల్లోకి మినపప్పు వేయడం వల్లనే స్పెషల్ టేస్ట్ అనేది వస్తుంది. తినేటప్పుడు కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇలా వాటర్ మరిగేటప్పుడు ఏ కప్పుతోటి నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల నిండా పొడి బియ్యం పిండి తీసుకోవాలి. అరకప్పు మైదా పిండి వేసుకోవాలి. ఇక్కడ మైదా పిండి వేయడం వల్లనే అప్పాలకు ఎక్స్ట్రా క్రిస్పీనెస్ అనేది వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు వేరే పుట్నాల పొడి, శనగపిండి వేయాల్సిన అవసరమే లేదు. రెండు కప్పుల పొడి బియ్యం పిండికి అరకప్పు మైదా పిండి వేసుకోవాలి. ఇలా వాటర్లో పిండి పూర్తిగా కలిసేలా కలిపేసి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయండి. పిండి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా వేళ్ళతో గట్టిగా ప్రెస్ చేస్తున్నట్టు ఒక టూ త్రీ మినిట్స్ పాటు నీట్ చేసి ఇలా ముద్దలా చేసుకోవాలి. వీలైనంత ఎక్కువసేపు పిండి ముద్దను చేస్తేనే మనకు అప్పాలు పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకోండి. తర్వాత పూరి ప్రెస్లో పాలిథిన్ పేపర్లు పెట్టేసి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుంటూ ఇలా చెక్కలను ఒత్తుకోవాలి. ఈ చెక్కలు మరీ సన్నగా వత్తకండి, కొంచెం మందంగా ఉంటేనే మనకు బురబురలాడుతూ టేస్ట్ కూడా చాలా బాగా వస్తాయి. ఇలా అన్ని అప్పాలు ఒక కాటన్ క్లాత్ పైన వేసుకున్న తర్వాతనే స్టవ్ ఆన్ చేసి బాండిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్లో పట్టినన్ని అప్పాలు వేసి ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి బబుల్స్ అన్నీ క్లియర్ అయిన తర్వాత వీటిని మరొక వైపు టర్న్ చేయండి. ఈ అప్పాలను హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేయాలి. ఇలా మంచి కలర్ చేంజ్ అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసేయండి. అంతేనండి, కరకరలాడే చెక్కలు రెడీ అయిపోయాయి. చాలా చాలా బాగుంటాయి. ఎప్పుడు బియ్యం పిండిలో చాలామంది పుట్నాల పొడి, శనగపిండి ఇంకా ఏమేమో వేసి చేస్తారు, కానీ అస్సలు అవి ఏమి వేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ రెండు కప్పుల బియ్యం పిండి తీసుకుంటే అరకప్పు మైదా పిండి వేస్తే చాలు. ఈ ఇంగ్రీడియంట్స్ నేను చెప్పిన మెజర్మెంట్స్ టిప్స్ కరెక్ట్గా ఫాలో అయ్యారంటే అప్పాలు నోట్లో పెట్టుకోగానే అస్సలు నమలాల్సిన అవసరం లేదు, చాలా చాలా క్రిస్పీగా వస్తాయి. మనం నానబెట్టిన మినపప్పు వేయడం వల్ల అప్పాలు తినేటప్పుడు కరకరలాడుతూ మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ ఫెస్టివల్కు మీరు కూడా నేను చెప్పిన ఈ కరకరలాడే అప్పాలను ట్రై చేయండి.